2025లో 99.9% జరగబోయే టాప్ 5 ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ని ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం. ఇంకెన్నో రోజులు లేదు, కొన్ని రోజులే ఉంది. Let's start our today's episode. Number 1, lab grown meat. Next year నుంచి నాన్ వెజ్ ని ల్యాబ్ లోనే తయారు చేస్తారంట. అండ్ ఇప్పటికే చాలా కంపెనీలు దీనిపైన వర్క్ చేస్తూ ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ లోపల ఈ వర్క్ కూడా సక్సెస్ అయిపోతుందంట. Number 2, driverless cars. Japan, Dubai, Tokyo, China వంటి దేశాల్లో నెక్స్ట్ ఇయర్ నుంచి డ్రైవర్లెస్ కార్స్ వస్తాయంట. ఇలా డ్రైవర్లెస్ కార్స్ లో మనం వెళ్తూ ఉంటే నిజంగా చాలా క్రేజీగా ఉంటుంది. సో నిజంగా డ్రైవర్లెస్ కార్స్ లో మీరు కూడా వెళ్ళాలనుకుంటున్నారా? అయితే కింద ఖచ్చితంగా ఎస్ అని కామెంట్ చేయండి. ఇప్పటికే డ్రైవర్లెస్ కార్స్ ఉన్నాయి కదా బ్రో అంటే ఉన్నాయి, బట్ ఎక్కడో ఒకటి ఉన్నాయి. బట్ నెక్స్ట్ ఇయర్ నుంచి చాలా ఎక్కువగా కనిపిస్తాయి. Number 3, translation technology. So మనమైతే ఇప్పుడు మనం ఏరే లాంగ్వేజ్ లతో మాట్లాడాలంటే చాలా కష్టంగా ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ నుంచి అంత కష్టపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మైక్రోసాఫ్ట్ కంపెనీ ఒక టెక్నాలజీని తీసుకురాబోతుంది. సో దీని ద్వారా మనం లాంగ్వేజ్ టు లాంగ్వేజ్ లైవ్ లో అప్పుడే ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో ఈ టెక్నాలజీ వస్తే మనం ఏ దేశ ప్రజలతోనైనా ఈజీగా కమ్యూనికేట్ కావచ్చు. Number 4, electrical cars. ఇప్పుడైతే ఎలక్ట్రికల్ కార్స్ ఒక్కసారి బ్యాటరీ ఛార్జ్ చేస్తే 500-600 కిలోమీటర్ల వరకు తిరిగి రావచ్చు. బట్ నెక్స్ట్ ఇయర్ నుంచి వచ్చే ఎలక్ట్రికల్ కార్స్ ఒక్కసారి ఛార్జ్ చేస్తే 1000-1500 కిలోమీటర్స్ వరకు తిరిగి రావచ్చు. నెంబర్ 5, ఇస్రో 2025లో 99.9% మనుషుల్ని స్పేస్ లోకి పంపించేదానికి అవకాశం ఉంది. సో ఇప్పటికే దీనిపైన ఇస్రో వాళ్ళు చాలా రీసెర్చ్ చేస్తున్నారు. ఆల్రెడీ ఇస్రో ప్రయోగించిన చంద్రయాన్ కూడా సక్సెస్ఫుల్ అయ్యింది. సో దీని గురించి మీరేమంటారు అని ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి.